స్త్రీలైన మీరు దేవుడు మిమ్మల్ని సున్నిత హృదయులుగాను చాలా కేర్ అండ్ కంపాషన్ ఉన్న మనుషులుగాను చేశాడు. Don't lose that. వాడెవడో మీసాలు తిప్పాడని, తొడలు కొట్టాడని మీరు మీ స్త్రీత్వాన్ని కోల్పోవద్దు. ఎస్తేరు రాజు సముఖానికి వెళ్ళింది తన ప్రజలను కాపాడుకోవటానికి. నీ మూలాలు నీ ప్రజల్లోనే ఉన్నాయి, నీ మూలాలు నీ కుటుంబంలోనే ఉన్నాయి. నీకిప్పుడు దేవుడు తలాంతులు ఇచ్చాడు కాబట్టి, నువ్వు నాయకురాలు అయ్యావు కాబట్టి, నీ మూలమైన నీ ఇంటిని మర్చిపోతే, నీ మూలమైన నీ ఇంట్లో ఉన్న నీ బాధ్యతలు మర్చిపోతే, నీతో పాటు నీ కుటుంబం కూడా పోతుంది. 3 ఎంకరేజ్మెంట్ మాటలు చెప్పాను. ఒక్కటి అంటే నాలుగు పావుల్లో ఒక్క పావు మిమ్మల్ని కొద్దిగా హెచ్చరిస్తున్నాను. వాక్యపరిచర్య చేయండి, ఖండించండి, తప్పుదిద్దండి, సరిచేయండి, ప్రోత్సహించండి, అన్ని చేయండి, ఓకే. కానీ మూలాలు మరవద్దు, భర్తను మరవద్దు, పిల్లలను మరవద్దు. నీ మొదటి మినిస్ట్రీ నీ భర్త, ఊరు కాదు. నీ మొదటి మినిస్ట్రీ నీ పిల్లలు, ఊరు కాదు. నీ మొదటి మినిస్ట్రీ నీ అత్తమామలు, ఊరు కాదు.
దేవుడు అప్పగించిన బాధ్యతలు అవి.
కరెక్ట్. అది వదిలేసి నేను ఊరెక్కుతాను అని అంటే రెంటికి చెడ్డ రేవడవుతావు. హిందీలో దాన్ని ఏమంటారంటే ధోబికా కుత్త నా ఘర్కా నా ఘాటుకా. అంటే సాకలాయన కుక్క అట్లా ఇంట్లోనూ ఉండలేదంట, అట్లా రేవులోనూ ఉండలేదంట. ఇది పరిస్థితి. సో ఇది కొంచెం కాషియస్గా ఉండడం కోసం చెప్పాను. బట్ ఈ 4 గుర్తుంచుకుంటే you'll be excellent. And we need more women leaders. చాలామంది స్త్రీ నాయకులు కావాలి. ఒక్కరు సరిపోరు, ఒక్క కాంతికల సరిపోదు, అలాగే ఇంకో ఒక్క సిస్టర్ సరిపోదు, వినూత్న సరిపోదు. వందలు కావాలి, వందలు వేలు కావాలి, right? So raise more women leaders. And నా డ్రీమ్ అదే. నేను చాలాసార్లు మాట్లాడుతూ ఉంటాను ఈ విషయాన్ని. We need thousands of women leaders. So rise up, this is your time. ఇది మీ సమయం. Rise up. Thank you.